Audio Jungle.
మండలం సదాశివ నగర్, జిల్లా kamareddy. నా మనస్ఫూర్తి ఏంటంటే నా కష్టం చాలా ఆవేదనగా ఉంది. దయచేసి గ్రామ పెద్దలకు, ఎమ్మెల్యేల గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. నేను 2008లో పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత కష్టం ఇక్కడ కూలీ పనికి kamareddy పిల్లల బతుకుల కోసం, పిల్లల కోసం, భార్య పిల్లలు బాగుండాలని చెప్పి నేను కాంగ్రెస్ దేశం పోయినాను, అంటే దుబాయ్ వెళ్ళాను. నేను మధ్యలో 2018లో వెళ్ళడం జరిగింది. అందువలన నేను తర్వాత ఒక సంవత్సరం బాగుంది నా భార్య. అయితే మా అమ్మ నాన్న అమ్మ జరిపింది కదా, మా నాన్నను ఇట్లా చూసుకోవడం జరిగింది. మా నాన్నకు శాత కాకుండే అంతలోపు నేను పైసలు పంపిస్తూ ఉన్నాను. 4,50,000 పంపించాను. ఆడవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే నా ఇంట్లో ఆడవాళ్ళు ఇవ్వరు లేరు. దయచేసి నా పిల్లల ముఖం చూసి, అంటే ఏ స్కీమ్ కానీ ఇప్పుడు మొన్న సిలిండర్ కోసం కానీ దేనికోసం కానీ ప్రతి ఒక్కదానికి ఆడవాళ్ళే కావాలని అంటున్నారు. కాబట్టి నా ఆడవాళ్ళు నా ఇంట్లో లేరు కాబట్టి నాకు చాలా ఇబ్బందిగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఆడవాళ్ళని తీసుకురమ్మంటే ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి సార్? నాకు అందరు ఎవ్వరు లేరు అందుబాటులో, చనిపోయారు, మొత్తానికి చనిపోయారు సార్. దయచేసి నాకు ఏదో విధంగా ఈ విధంగా నాకు దీని వల్లనన్నా ఎమ్మెల్యే సారు నాకు ఈ విధంగానన్నా సహాయపడాలని కోరుతున్నాను. ఏ స్కీమ్ పెట్టినా కానీ ఆడవాళ్ళకే కావాలని చెప్పి అంటున్నారు. అంటే నాకు ఏం అర్థం కావట్లేదు. దయచేసి ఎవరికి చెప్పుకోవాలా, ఎట్లా బతకాలా, ఏం చేయాలా, నాకు ఏం అర్థం కావట్లేదు. ఆడవాళ్ళని తీసుకురావాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలా సార్ అని కూడా అక్కడ కూడా చెప్తున్నా. కలెక్టర్ ఆఫీస్లో చెప్పిన మొన్ననే, మొన్న పోయిన సోమవారం మొన్న కూడా ఆ స్లిప్ కూడా తీసుకొచ్చిన సార్. ఫోన్ చేస్తామన్నారు, ఇవాళ కూడా ఫోన్ చేయలేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాను, చేస్తాం, గరీబ్ వాళ్ళకి చేస్తాం, నీకేం బాధ బాబు, చేస్తాం, నీకు అందుబాటులో ఉంటామని చెప్పారు. సార్ కూడా, ఎమ్మెల్యే గారు కూడా మా మరకలకు రావడం జరిగింది సార్. అదే విధంగా నాకు ఏ స్కీమ్ పెట్టినా కానీ నాకు ఆడవాళ్ళు నా ఇంట్లో లేరు కాబట్టి దయచేసి నాకు మా ముగ్గురు కుమారులు నన్ను చూసి ఏదో విధంగా నాకు సహాయపడాలని కోరుతున్నాను సార్.
మా డాడీ పేరు సంగమేష్. మా ఇంట్లో ఎవరు లేరు. మా నాన్నమ్మ, మా తాత, మా మమ్మీ చనిపోయారు. మా డాడీ మమ్మల్ని మంచిగా చూసుకుంటున్నాడు. మాకు ఇంటికాడ అమ్మ అని పిల్లలు కూడా ఎవరు లేరు.
ఇటు వచ్చినప్పుడు నాకు చాలా బాధగా ఉంది. వాళ్ళు ఏదైనా తెచ్చి వాళ్ళ కొడుకులే తినిపిస్తారు, కానీ మా అమ్మ ఎందుకు రాలేదు, ఎందుకు లేదు నాకు అంటే తినిపిస్తున్నారు అని చాలా బాధగా ఉంది. అప్పుడప్పుడు ఏడుస్తుండే పోతాం. అప్పుడు ఇంతకుముందు మా అమ్మ ఉన్నప్పుడు అప్పుడు అన్నీ చేసి లేదని చాలా బాధగా ఉంది. దయచేసి తిప్పుకోవాలని కోరుకుంటున్నాను. చిల్డ్రన్స్ అమ్మ నాన్న వచ్చినప్పుడు పైసలు ఇవ్వాలి. నాకు చాలా బాధగా ఉంది. మా అమ్మ అంటే చాలా అనిపిస్తుంది.
చాలా బాధగా ఉంది. దయచేసి ఎమ్మెల్యే గారు సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు నేను వంట చేసుకోవడం ఇట్లా రావడం జరిగింది. కానీ నా భార్య లేనందువల్ల నాకు పిల్లలు చాలా ఇబ్బందిగా ఏడుస్తున్నారు సార్. అంటే ఇప్పుడు పిల్లలు అంటే అలా మార్చింది బాపు, ఇలా మార్చింది బాపు అంటే నేను ఊళ్ళో పని మీద ఎక్కడున్నా ఏ ఊరు కాడ ఉన్నా ఆపది పోయినా సంపద పోయినా నా పిల్లల కోసం సైకిల్ మీద బస్కి అయినా సైకిల్ మీద నాకు సైకిల్ ఉంది సార్. మళ్ళీ బస్కి వచ్చి మరకల నుంచి మళ్ళీ సైకిల్ మీద ఈ ఉప్పల అంటే హాస్టల్కి వచ్చేసి మళ్ళీ ఎక్కడైనా తీసుకొని అంటే ఎంతకో గొంతుకో దోషితడికి అప్పో సప్పో చేసి తీసుకొని వచ్చిన పిల్లలకు చేసుకోవడం జరుగుతుంది. చికెన్ కానీ వాళ్ళకి ఏదేమంటే అది తీసుకొస్తున్నా అంటే పిల్ల అంటే డాడీ అట్లా పలానా బ్యామ్ ఇట్లా తీసుకొస్తున్నా పానం కొట్టుకుని డాడీ ఏదైనా ఇట్లా చేసుకురా బాపు అని చెప్పి ఏడ్చుకుంటూ చెప్తారు సార్ నా పిల్లలు. దయచేసి నాకు మనస్ఫూర్తిగా చాలా బాధ అనిపిస్తుంది సార్, ఆవేదన తట్టుకోలేకపోతున్నా. నాకు ఏదో విధంగా న్యాయం చేయాలని కోరుతున్నా. నాకు భార్య లేదు, ఎవ్వరు లేరు, చాలా బాధ అనిపిస్తుంది. నా పిల్లలు నాకు అట్లా చెప్పడం వల్ల నా బ్రతుకు ఎందుకు బ్రతకాలా అని, వాళ్ళ కోసం బతకాలా, దేనికోసం బతకాలా, ఇది న్యాయమా అన్యాయమా మీరు అర్థం చేసుకోండి సార్ దయచేసి. అన్ని హామీలు ఆడవాళ్ళకే ఇస్తున్నారు కానీ మగవాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు. అంటే ఏమి లేని వాళ్ళు మీ పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితి మా మండలికే లేదు. నా 24 ఊర్లలో ఎవరు చెప్పినా చెప్తారు నా పరిస్థితి. నేను తిరుపతిలో చెప్తాను, మరకలు చెప్తాను నా పరిస్థితి సార్. దయచేసి కంపల్సరీ అర్థం చేసుకోవాలా. ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు చాలా విషయాల వల్ల కూడా ఇచ్చేసిన ఈ విధంగా చెప్పడం కాదు, పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది, గద పట్టుకోవడం జరిగింది. సార్ చేస్తామన్నారు కానీ ఇవ్వడం చేస్తా పో అనడం జరుగుతుంది, మాత్రం చేయడం జరగడం లేదు. అది ఉన్న వాళ్ళకి రోజు పండగ అవుతుంది కానీ లేని వాళ్ళకి పండగ ఎట్లా సార్, ఎట్లా చేసుకోవాలి సార్? ఇప్పుడు పండగలు వస్తున్నాయి, ఇప్పుడు ఒక్క రూపాయి లేదు జేబులో, ఎట్లా బతకాలి సార్ నేను? ఇప్పుడు పిల్లలకు ఏం కావాలన్నా కానీ ఫోన్ చేస్తే ఇప్పుడు ఏడుపు వస్తుంది, రౌండ్ అప్ అయినా ఆల్రెడీ ఇప్పుడు కూడా తాగుతా ఆల్రెడీ. మొన్న సోమవారం కూడా కలెక్టర్ ఆఫీస్కి పోవడం జరిగింది, పేపర్ ఇవ్వడం జరిగింది, పో చేస్తాం పాప అన్నారు. ఇప్పుడు కూడా ఇదే పిల్లలను తీసుకోపోతా సోమవారం, రేపు సోమవారం అయినా సరే మళ్ళీ సోమవారం అయినా సరే సార్ దయచేసి నాకు అన్ని హామీలు ఆడవాళ్ళకి కాదు మగవాళ్ళకు కూడా కొంచెం ఇట్లాంటి పరిస్థితులు రానివ్వకండి సార్. ఆడవాళ్ళు మగ వాళ్ళని బాగా ఇది చేస్తున్నారు అంటే అందరినీ కాదు సార్, దయచేసి ఇట్లాంటి న్యాయాలు మరీ ఇట్లాంటి జరగకుండా చూడండి సార్ దయచేసి. ముగ్గురు పిల్లలను ఇడిచిపెట్టి పోవడం అంటే ఇది ఫస్ట్ టైం సార్. చాలా బాధపడుతున్నారు మా తిరుమల గ్రామస్తులు, బర్కల్ గ్రామస్తులు. ఇట్లాంటి అడక తినడం, నేను అడుక్కోవడం, అది ఇది అడకొచ్చి తినడం నా కడుపు కానీ నా పిల్లల కోసం కానీ అడకొచ్చి బతకడం జరుగుతుంది సార్. దయచేసి నేను గెడ్డలు తీసుకొని ఏదో చిన్న పని మామూలుగా చేసుకొని బతకడం జరుగుతుంది సార్. దయచేసి దాన్ని పర్మనెంట్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా నాకు ఏదో విధంగా సాయం చేయాలని నేను నా ప్రభుత్వ పూర్వంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. నాకు ఎవరు లేరు, ఆడవాళ్ళు అసలు లేరు. మొత్తానికి నాకు పిల్లలకు చూద్దామా, నాకు బతుకు చూద్దామా, నేను అసలు బతుకు ఎందుకు బతకాలన్నా అంటూ విషయం అట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది నాకు. ఇళ్ళ ఫంక్షన్ కానీ ఇంక భార్య లేదు, పిల్లల ముఖం చూద్దామా, ఆడవాళ్ళు ఎటు చూసినా ముచ్చట్లు పెట్టుకుంటారు. అట్లాంటి ఆలోచనలో ఎందుకు బతకాలంటే అనిపిస్తుంది. ఆ టైంలో నాకు పిల్లలు గుర్తు వస్తున్నారు. అంటే నేను వస్తే నా పిల్లలు ఏమవుతారు, అనాథాలు అవుతారు. అంటే ఆ భార్య అట్లా పోయిన దానికి పిల్ల ఈడు అన్నట్ల మూల బతిక మూల తీసో ఇట్లా నడకతిన్న విధంగా ఆ విధంగా నా పిల్లలు బతికించుకున్నాడు. అండి వీడు వస్తే సంగమేశ అంటే ఈ పిల్ల అబ్బాయి వస్తే పిల్లల బతి ఏం కావాలని చెప్పి ప్రజలు నన్ను ఏదో విధంగా చెడ్డ పేరు వస్తుందని చెప్పి నేను పిల్లల కోసం బతకడం జరుగుతుంది సార్. దయచేసి నా మనసు పూర్తిగా చెప్తున్నాను సార్, దయచేసి ఏదో విధంగా నా పిల్లల ముఖం చూసి, ముగ్గురు పిల్లల ముఖం చూసి, నా ముఖం చూసి దయచేసి రాదుకోవాలని చేసి చెప్పి నా మనసు పూర్తి చెప్తున్నా సార్. దయచేసి ప్లీజ్ సార్, జర నాకు మస్తు బ్రతకలేని పరిస్థితులు ఉన్నారు సార్. జర నా ఆవేదన తట్టుకోలేకపోతున్నా సార్. ఇది మనసు పూర్తి చెప్తున్నా సార్. దయచేసి మడకల్లో అడిగిన చెప్తారు, పల్లె అడిగిన చెప్తారు. నా మా ఊరు చేసుకున్నాను అక్కడ గైన్ సంగమేశ్వర్. నేను ఏ విధమైన ఎక్కడికైనా రావడానికైనా సిద్ధం, మాట్లాడడానికి సిద్ధం. ఆల్రెడీ అందరు సార్లకి ఇచ్చిన, ఎమ్మెల్యే గారికి ఇచ్చిన, అన్ని విధాలకి ఇచ్చిన. కానీ ఇప్పటి ఈ సార్ గారికి మన హృదయ పూర్వంగా నమస్కరించి చెప్తున్నాను, ఆదుకోవాలని చెప్తున్నాను సార్. దయచేసి నా పిల్లల ముఖం చూసి కొద్దిగా ఆదుకోవాలని చూస్తున్నాను సార్. ఈ పిల్లల ముఖం చూడండి సార్, దయచేసి నాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. నా ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేనందువల్ల నా చాలా ఆవేదన తట్టుకోలేకపోతున్నాను సార్. ఇప్పటికైనా నేను రౌండ్ అప్ తీసుకొని చావడం నా మరి ముగ్గురు ఏ విధంగా నాకు సహాయపడబడింది. మరి మిమ్మల్ని చచ్చిపోయింది సార్, నేను కూడా చావడానికి రెడీ. మరి ముగ్గురు ఆరోగ్యం రావడం ఇంతకు రుణాలు తాగిందా అయినా చేసుకుంటాం సార్. నలుగురు ప్రాణాలు తీసుకుందాం, మరి వాళ్ళ కోసం బతకాలి సార్. నేను భూమినా బతకాలనా, రెక్కలతో కష్టం చేసుకుందాం బతుకుతామంటే ఇప్పుడు నాకు ఇంట్లో ఆడవాళ్ళు దిగుతారు, ఇంట్లో బతకాలి సార్. నేను నా అర్థం చేసుకుంటాను సార్. దయచేసి నా బాధ అర్థం చేసుకుంటాను సార్. ప్లీజ్ నా పిల్లల ముఖం చూడండి సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్. ప్లీజ్ ఏదో విధంగా నాకు సహాయపడాలని నా మనస్ఫూర్తి చెప్తున్నాను సార్. దయచేసి నా యొక్క నమస్కారం సార్. జర ఆదు.